సమాజంలో అత్యధిక కుటుంబాలలో బయటపడకుండా నలుగుతున్న వ్యధల మానసిక క్షోభలను 25 నిమిషాల్లో దర్శకుడు బిఎస్ చంద్రశేఖర్ ఆవిష్కరించారని స్టార్ ప్రొడ్యూసర్ కంచర్ల అచ్యుతారావు అన్నారు. నిర్మాతగా డిఎన్ రాజు ప్రొడక్షన్లు బ్యానర్ పై కథ, స్క్రీన్ ప్లే, మాటలు, దర్శకత్వం వహించిన చంద్రశేఖర్ 104వ ప్రాజెక్టుగా ప్రేమ నువ్వెక్కడ స్క్రీనింగ్ విశాఖ పౌర గ్రంథాలయంలో జరిగింది. నిర్మాత గౌరీ శంకర్ బాబు నిర్దేశకత్వంలో బాగేందర్ మరియు బాదంగీర్ సాయి పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో వీరు మాట్లాడుతూ మంచి కథాంశంతో, మంచి సంభాషణలతో, కరుణ ధారతల తల మేళవింపులతో ప్రేక్షకుల్ని కదిలించి ఆలోచింపచేసిందన్నారు. ఇలాంటి కథాంశాలు మరిన్ని రావాలని చంద్రశేఖర్ దర్శకత్వ ప్రతిభ మళ్లీ మరోసారి ఆవిష్కృతమైందన్నారు. కళాకారులు గొప్ప నట కౌశలంను ప్రదర్శించి మెప్పించారని ప్రశంసించారు. ఇక 104 సీరియల్స్, ఎపిసోడ్లు, డాక్యుమెంటరీలు దర్శకత్వం వహించిన చంద్రశేఖర్ దర్శకత్వంలో మరిన్ని ప్రాజెక్టులు రావడానికి అవసరమైన సహాయ సహకారాలను అందిస్తామన్నారు. మంచి సీనియర్ జర్నలిస్ట్ గా అందరికీ తెలిసిన చంద్రశేఖర్ లోని దర్శకుడు మంచి సినిమాలు తీయాలని ఆకాంక్షించారు.
మీరు నాకు సపోర్ట్గా ఉన్నారు కదా అంకుల్. ఇవాళ నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్.
ఇవాళ నుంచి మన ఇద్దరం ఫ్రెండ్స్. నీది తప్పు కాదు నాన్న, నాది తప్పు. తండ్రిగా నేను ఫెయిల్ అయ్యాను. తల్లిగా మీ మమ్మీ తన ధర్మం మర్చిపోయింది.
ఒక్కసారిగా అందరినీ ఒక
తన ప్రతిభని చక్కగా ఉన్నారు, ఏదైతే మెసేజ్ సొసైటీకి చెప్పాలనుకుంటున్నారో తన రియల్లీ గ్రేట్, సూపర్. సో ఇక్కడ అచ్యుతరావు గారు చాలా
వచ్చారో లేదా ఒక ఫిల్మ్ చూద్దామని వచ్చారో నాకు తెలియదు, కానీ
వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కాకుండా ఎదురుగా ఉన్న అందరికీ పరిచయస్తులు. ఈరోజు మన మిత్రుడు చంద్రశేఖర్ గారు, ఆయన షార్ట్ ఫిల్మ్స్ చాలా చేశారు. 104 షార్ట్ ఫిల్మ్స్ వరకు చేయడం జరిగింది. మరి ఈరోజు ఒక మంచి మెసేజ్తో ప్రేమ నువ్వెక్కడ అనే ఒక మంచి ఫిల్మ్ని ఈరోజు 27 మినిట్స్ ఒక మంచి మెసేజ్తో ఆ సినిమాని ఈరోజు చూపించడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితులు ఎలా ఉన్నాయో దానికి అనుగుణంగా పిల్లలు తల్లిదండ్రుల ప్రేమను కోల్పోతున్నారు. అలాగే పిల్లలు ఎలా కోల్పోతున్నారో వారి తల్లిదండ్రులు పెద్దవాళ్ళు కూడా ఈరోజు వాళ్ళ పిల్లల తాలూకా ప్రేమని పొందలేక అనాథ శరణాలయాల్లో వాళ్ళు ఎలా మగ్గిపోతున్నారు, వాళ్ళ యొక్క మనోభావం ఏంటి, మరి ఈరోజు పబ్లిక్లో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందేంటి అనే ఒక మంచి మెసేజ్ని, అంటే ప్రేమ అనేది ప్రతి ఒక్క మనిషికి కావాలి. ఈరోజు బ్రతుకుతున్నామంటే ప్రేమతోనే. మరి అలాంటి ప్రేమను ఆ యొక్క కాన్సెప్ట్ని తీసుకొని ఈరోజు మంచి ఫిల్మ్ని ఆయన తీయడం నాకు ఎంతో ఆనందదాయకం. మరి మా ఎస్ఎస్ఎల్ క్రియేషన్స్ ద్వారా ఆయనకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ సహాయం కావాలన్నా మేము చేయడానికి ఎప్పుడు ముందుంటాం.
నా గురుగారు సత్యానంద సార్ గారికి నా ప్రతి కదలిక తెలుసు. చంద్రబాబు డైరెక్టర్ అవుతానని ఎప్పుడు అంటూ ఉంటారు. ఆ స్ఫూర్తితో ఏదో ఒక రోజు నేను సినిమా మా ఫ్రెండ్స్ అందరికి క్లోజ్ వాళ్ళందరికీ నేను నన్ను చూడడానికి పలకరించడానికి వస్తే నేను వాళ్ళతో మాట చెప్తున్నా, నేను చచ్చిపోయినా సినిమా చేసే చేస్తాను అని చెప్తూ ఉండేవారు. నేను బతికి బాగున్న రోజుల్లో 90s Achyuta Rao గారిని పరిచయం కావాలి. ఆ టైంలో తన్మయ్య క్రియేషన్స్ బ్యానర్ మీద అంత్యాక్షరి కండక్ట్ చేసినప్పుడు ఒక చిన్న అబ్బాయి అంత్యాక్షరిలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. అతని పేరు గౌరీ శేఖర్ బాబు. గౌరీ శేఖర్ బాబు ఎవరు అంటే బాబాగిరి సాయి గారికి మేనల్లుడు ఒక అతను. ఆ అబ్బాయి ఒకరోజు ఒక ప్రోగ్రాంలో కలిసినప్పుడు, ఏం సార్ మీరు ఏం చేయలేదు ఈ మధ్యన అంటే, గౌరీ నాకు సినిమా డైరెక్షన్ చేయాలని ఉంది, అలా అవకాశం ఇస్తే బాగుండు అని అంటే, ఏమో సార్ మనం చేస్తామేమో అన్నాడు. మనం చేస్తామేమో అన్న 10 రోజుల్లో నాకు ఫోన్ చేసి మీరు కథ చేయండి సార్ అని అన్నాడు. అయితే ఉంది 10 సబ్జెక్టులు స్క్రీన్ పై డైలాగ్స్ తో పాటు రెడీ చేసి ఉంచాను. అయితే నువ్వు ఏమనుకుంటున్నావు అంటే, సినిమా కాదు సార్, నేను కొంత అమౌంట్ ఇస్తాను, ఆ అమౌంట్ తోటి మీరు ఒక చిన్న ప్రోగ్రామ్ ప్లాన్ చేయండి అన్నాడు. అప్పుడు నేను ప్రేమాను అక్కడ కథ చెప్పాను. కథ చెప్తే అతనికి నచ్చి అతనికి నేను ఇచ్చిన బడ్జెట్ 1,00,000 రూపాయలు ఇచ్చేస్తాను. అందులో 55,000 రూపాయలు ఇస్తే చాలు, ఎందుకంటే నాకున్న పరిచయాలతో ప్రతి ఒక్కరు మనీ తగ్గిస్తారు కాబట్టి 25,000 నాకు డిస్కౌంట్ వస్తుంది, 75,000 రూపాయలు చాలు అని నేను చెప్తే అతనికి 50,000 ఇచ్చారు సార్. ఈ 50,000 ఉంచండి, హైదరాబాద్ వెళ్తున్నానని చెప్పాను. ఆ 50,000తో నేను వర్కౌట్ చేశానండి. అందులో కూడా 3,000 రూపాయలు మిగిల్చి అబ్బాయి తిరిగి ఇచ్చారు.
నేను నన్ను నమ్మిన వాళ్ళని, నేను మళ్ళీ ప్రోడక్ట్ అందించిన వాళ్ళని భద్రతా భావంతో ఉండాలి. నాకు రీబర్త్ లాంటి ఈ పుట్టుకలో ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు సార్. వేదిక మీద ఉన్న కంచర్ల అచ్యుతరావు గారితో పాటు గురువు గారి ఆశీస్సులు, చంద్రబాబు డైరెక్టర్ అవుతారని ఎప్పుడు ఆయన అంటూ ఉంటారు సార్.